ఆల్రెడీ ఆరు క్వింటాల పత్తి తీసాడండి. చూడండి, క్రింద నుంచే పక్క కొమ్మలు ఎట్లా వచ్చినాయో. ఒక్కొక్క కొమ్మకి పది నుంచి పదమూడు కాయలు ఉన్నాయండి. ఇప్పుడు ఇప్పుడున్న కాయలు దగ్గర దగ్గర నూట యాభై కాయ పైన ఉందండి. యావరేజ్ చేసుకున్నా కానీ ఇరవై క్వింటాల పైన అయింది. ఈ ఈ టైంలో కూడా డిసెంబర్ వచ్చింది, డిసెంబర్ ఐదో తారీఖు. ఈ టైంలో కూడా క్వాలిటీ చూడండి ఎట్లా ఉందో, పై కాపు చూడండి ఎట్లా సెట్ అయిందో, కొమ్మ కూడా చూడండి ఎట్లా సాగిందో. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు, గోడతో కలిపి పద్నాలుగు ఉన్నాయండి. చూడండి, చేను మొత్తం తిప్పి చూస్తాను. కాయ సైజు కూడా చూడండి ఎట్లా ఉందో, బరస్టింగ్ కూడా చూసుకోవచ్చు మీరు ఈ వీడియోలో. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఎక్కువ ఎర్ర చెట్లు అవ్వడం అలాంటివి చూస్తూ ఉన్నామండి పత్తి చేలల్లో. దీంట్లో చూద్దాం ఉన్నా కానీ ఎర్ర చెట్లు అనే సమస్య అనేది లేదు. చూసుకోండి, జననీ సీడ్స్ కంపెనీ వారి సర్కార్ బీజీ టూ హైబ్రిడ్ పత్తి విత్తనం అండి. రైతు సోదరులందరూ కూడా వేసుకోదగ్గ విత్తనం అండి. చూడండి, చేను మొత్తం తిరిగి చూసినా కానీ ప్రతి కొమ్మ.